పొడుపు కథలు. సరస్సులో తేలియాడు తెల్లని పుష్పం, కదలాడే స్వచ్ఛమైన పుష్పం, కలువ కాదు, తెల్లని పద్మం కాదు, ఏమిటది చెప్పుకోండి చూద్దాం. జవాబు హంస. తర్వాతి పొడుపు కథ. ఎనిమిదేనుగులున్న దర్బారు, ఎదురులేక ఏలుకున్న దర్బారు, ఏమిటది చెప్పుకోండి చూద్దాం. జవాబు కృష్ణదేవరాయల దర్బారు. తర్వాతి పొడుపు కథ. పోషణలో ఉంది కానీ దూషణలో లేదు, మడతలో ఉంది కానీ మడమలో లేదు, నడకలో ఉన్న తడకలో లేదు. ఒక మహనీయ కవీశ్వరుని పేరు ఏమిటో చెప్పుకోండి చూద్దాం. జవాబు పోతన. ఈయన గొప్ప కవి. తర్వాతి పొడుపు కథ. ఒక మహిళ కట్టుకునే చీర, ఆపై ఒక పక్షి, మూడు కలిసిన ఆ కీటకమేది చెప్పుకోండి చూద్దాం. జవాబు సీతాకోక చిలుక. తర్వాతి పొడుపు కథ. వళ్ళంతా కళ్ళు, లోన నల్ల రాళ్ళు, రాళ్ల చుట్టూ మాధుర్యం, విసుగైన విడిచిపెట్టరెవరు? ఎవరో చెప్పుకోండి. జవాబు సీతాఫలం. తర్వాతి పొడుపు కథ. తోక నిండా అందమైన కళ్ళు, నాట్యం చేసేటప్పుడు తెరచి తెరచి చూస్తాయి, ఏమిటో చెప్పండి. జవాబు నెమలి. తర్వాతి పొడుపు కథ. ఒకటి పట్టి ఎత్తితే రెండు ఉయ్యాలలు ఊగుతాయి, ఏమిటది చెప్పుకోండి చూద్దాం. జవాబు తరాజు. తర్వాతి పొడుపు కథ. పచ్చని పెట్టెలో తెల్లని విరులు, తెచ్చుకోబోతే గుచ్చుకుంటాయి, ఏమిటది చెప్పుకోండి చూద్దాం.
జవాబు మొగలి పువ్వు. తర్వాతి పొడుపు కథ. మట్టి మనిషి, చక్రం తిప్పే మనిషి, అందరికీ కావలసిన మనిషి ఎవరో చెప్పుకోండి చూద్దాం. జవాబు కుమ్మరి. తర్వాతి పొడుపు కథ. ఏడాదికి ఒక్కసారి నీకోసం వస్తాను, ఆప్యాయంగా పలకరించిపోతాను. ఎవరిని నేనెవరిని? చెప్పుకోండి చూద్దాం. జవాబు పుట్టినరోజు పండుగ. తర్వాతి పొడుపు కథ. పుట్టెడు సంగతుల్ని పోగు చేసి తెస్తుంది, ఒక్కనాటి వైభోగం మర్నాటికి మాస్తుంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. జవాబు వార్తాపత్రిక. తర్వాతి పొడుపు కథ. కావాలంటే పెద్ద చేసి చూపిస్తా, సూర్యుని చిన్నగా చేస్తా, మంటలు మండిస్తా. ఎవరిని నేనెవరిని? జవాబు భూతద్దం. తర్వాతి పొడుపు కథ. చదువున్నా లేకున్నా తల్లిలా వెంటనంటి ఉంటుంది, కనబడని మనస్సును వినపడేట్లు చేస్తుంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. జవాబు మాతృభాష తెలుగు. తర్వాతి పొడుపు కథ. పన్నెండాకుల చక్రం పదే పదే తిరుగుతుంది, తిరిగి తిరిగి ఆ రోజున అక్కడికే తిరిగొస్తుంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. జవాబు సంవత్సరాది. తర్వాతి పొడుపు కథ. వెలుతురులో నీతోటే ఉంటుంది, చీకటిలో తప్పించుకుపోతుంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. జవాబు నీడ. తర్వాతి పొడుపు కథ. నారు నీరు అక్కర్లేదు, ఎంత కత్తిరిస్తున్నా ఎదుగుతూనే ఉంటుంది. ఏమిటది? చెప్పుకోండి.
జవాబు జుట్టు. తర్వాతి పొడుపు కథ. ఇంటింటికి ప్రవహిస్తూ వస్తుంది, పనులెన్నో చేస్తుంది, ప్రమోదకారి ప్రమాదకారి, ఎవరది? జవాబు విద్యుత్తు లేదా కరెంటు. తర్వాతి పొడుపు కథ. ఎక్కి తొక్కితే నడిచే కాళ్ళు, వడివడిగా గుండ్రంగా నడిచే కాళ్ళు, నీ చేతుల్లో ఉంటుంది, నీ మాటే వింటుంది, ఏమిటది? జవాబు సైకిలు. తర్వాతి పొడుపు కథ. కాళ్ళు పట్టుకుంటుంది, వెంట వెంట వస్తుంది, మన కోసం తన కోసం కాదు, ఎవరది? చెప్పుకొని చూద్దాం. జవాబు చెప్పు. తర్వాతి పొడుపు కథ. రెక్కలున్నా ఎగిరేందుకు కావు, ఎంత తిరిగినా ఉన్న చోటనే ఉంటుంది, ఏమిటది? జవాబు ఫ్యాను.